మూడు సంఘ చరిత్ర ఒకవేళ రాస్తే మార్క్ పాస్టర్ గారు, మోహన్ పాస్టర్ గారు, మా తర్వాత కూడా ఈమెకి ఒక పేజీ ఉంటుంది ఖచ్చితంగా. చప్పట్లు కొట్టి దేవునామాన్ని మహింపరచు. హల్లెలూయా. మన సంఘంలో ఒక రహస్య ప్రార్థన పార్ట్నర్ ఈవిడ, రహస్య ఆర్థిక పార్ట్నర్ ఈవిడ. మీ అందరి కోసము నాకు పిల్లల్ని అడిగినట్టుగా అడుగుతుంది. మనల్ని అందరిని చూడాలనుకుంటే ఒక 5,000 ఖర్చు పెట్టి ఇంట్లో గృహ కూడి పెట్టుకుంటుంది. నేను ఈ ఏరియా వచ్చినప్పుడు నా బండి శబ్దం వింటే అయ్యగారు వచ్చాడు నన్ను చూడకుండా వెళ్ళిపోయాడే అని కలవరంతో చెందేస్తుంది. హల్లెలూయా. కనుక దేవుడు నిత్యంగా ఈ బిడ్డను దీవించును గాక. ఏది ఏమైనా దేవుడు కుంటావిడ అయిపోయిన ఆమె పరలోకంలో మనందరికంటే ఎక్కువ సేవ చేసిందని బహుమానం పొందుకుంటుందని నేను 100% నమ్ముతున్నాను. హల్లెలూయా. గొప్ప పరిచర్య ఏంటి? ప్రార్థన పరిచర్య. మనుషులకు కనబడదు. గొప్ప పరిచర్య, విజ్ఞాపన. ఈరోజు సంఘాలు ఎలాగ ఉన్నాయంటే మన ఆవగింజ పరిచర్య ఎన్ని ఒడిదుడుకులు గుండా వెళ్ళినా ఎలాగో ఆశీర్వదింపబడ్డానికి కారణం ఇలాంటి ప్రార్థనా పరులే. చప్పట్లు కూడా దేవునామాన్ని మహింపరచండి. హల్లెలూయా. పెద్ద పాస్టమ్ గారు, దీనా పాస్టమ్ గారు, ఏసమ్మ, స్వతంత్రరావు గారు, సంసోను, మన సంఘ పెద్దలందరూ వచ్చి ఆమెకు సల్వా కప్పండి, సల్వా తీసుకుని నాన్న, చక్కని ఫోటోలు తీయండి. రండి రండి ఇటు. అయ్యా స్వతంత్రరావు గారు రండి. బాగున్నారండి బాబాయ్ రా. పెద్ద పాస్టమ్ గారు, ఏసమ్మ ఏది ఎదిరిపోయిందిట. రా కొక్కులు గడ్డలు రమ్మ, అన్నపూర్ణమ్మ రా. ఈ మీద ఆ ప్రేమ ఉన్న వాళ్ళందరూ రండి అమ్మా. భారతమ్మ అమ్మ నువ్వు ఎలాగే అలా చూస్తావు, అలాగ రావేటి? నిలబడి బాబా రా, ఇటురా. కప్పండి సల్వా కప్పండి. లాస్ట్లో అలా ఆయన కన్నీరు కార్చి కన్నీరు కార్చి మారు మనసు రక్షణలో నడిపించేసింది. చప్పట్లు కొట్టి దేవునామాన్ని మహింపరచండి. చర్చికి వచ్చిన మీరు చాలామంది మీ భర్తను మార్చుకోలేకపోయారు, కానీ ఆమె తన ప్రార్థనతో తన భర్తను లాస్ట్లో ప్రభు దగ్గర నడిపించేసింది. తమ్ముడు నిలబడండి, మీరు కూడా ఇక్కడ ఉన్నారు కదా, ఫోటోలో పడతారు, నిండుకుంటుంది. ఇటు రండి, ఇటు రండి, బ్రైటిష్ ఇటు రండి. మీరు ఇద్దరు, అయ్యా భర్త పిల్లలు కూడా రండి. ఈ ఫోటో ఎందుకో దేవుడు ఇది చేయిస్తాడు నా మనసులో ఉంది, మనకు తెలియదు కానీ రేపు మనకి ఫోటో చాలా ఇంపార్టెంట్ అయిపోద్ది. రండి, నిలబడండి. చిరంజీవి దగ్గర రా నాన్న. హల్లెలూయా. గాంధీ రాయ్యా, నువ్వు లేకపోతే ఎలాగా, నువ్వు లేకపోతే ఎలాగయ్యా? నువ్వు ఈ అమ్మ ఇక్కడ ఎంత, ఇక్కడ స్తంభమో, నువ్వు అక్కడ అంత స్తంభమయ్యా బాబు. రా, గాంధీ కోసం చప్పట్లు కొట్టండి అమ్మా. హల్లెలూయా. త్వర త్వరగా రా గాంధీ. మంచిది, ఈ సమయంలో స్వతంత్రరావు గారు చిన్న ప్రార్థన చేస్తారు.
స్తోత్రం, స్తోత్రం నాయన. పరిశుద్ధుడా, దయగలిగిన ప్రభా, గొప్ప దేవుడా, నీకు వందనాలు. సర్వాధికారి నీకు వందనాలు తండ్రి నాయన. అయ్యా, జాలి కలిగిన ప్రభా, నీకు వందనాలు నాయన. ఇది సువార్త కూటాలు నాయన జయకరంగా ఇప్పుడు వరకు నాయన జరిగించినందుకు నీకు వందనాలు తండ్రి నాయన. నీకు లెక్కలేని స్తుతులు నా కన్న తండ్రి, నీకు వందనాలు దయగలిగిన ప్రభా. అయ్యా నాయన, నాయన రేపుడు దినము నాయన చర్చి దగ్గర కూడా నాయన అయ్యా జయకరంగా జరిగించుకుంటా కూడా నీ కృప దయచేయమని అడుగుతున్నావు నా కన్న తండ్రి నాయన. గొప్ప దేవుడా నాయన, ఈ బిడ్డలు నాయన అక్కడ కూడి ఉన్నందుకు నాయన, అయ్యా నా కన్న తండ్రి నాయన, ఈ బిడ్డల మీద నీ హస్తం ఉంచమని అడుగుతున్నావు నా కన్న తండ్రి నాయన. అయ్యా నాయన గొప్ప దేవుడా, నీకు వందనాలు. అయ్యా దీనమ్మను కూడా జ్ఞాపకం చేసుకో నాయన. కన్న తండ్రి నీకు వందనాలు నాయన. అయ్యా చాలా కాలం నుంచి నాయన బిడ్డ నాయన. అయ్యా నాయన, నాయన, నాయన గొప్ప దేవుడా, నీకు వందనాలు నాయన. అయ్యా కోనేటి వద్ద నాయన రోగి నాయన, అయ్యా పడి ఉన్నప్పుడు నాయన కన్న తండ్రి నాయన రోగిని బాగు చేసిన దేవుడు నీవే నా కన్న తండ్రి నాయన. 38 సంవత్సరాల నుంచి నాయన రోగి నాయన పడి ఉన్నప్పుడు నాయన, అయ్యా నా కన్న తండ్రి నాయన రోగిని నాయన పరిపెత్తుకుని ఎళ్ళమని చెప్పిన దేవుడా నీకు వందనాలు నాయన. అయ్యా ఈ రాత్రికాల సమయంలో నాయన ఈ బిడ్డను జ్ఞాపకం చేసుకో నా కన్న తండ్రి నాయన. ఈ బిడ్డ మీద నీ హస్తం ఉంచమని అడుగుతున్నావు నా కన్న తండ్రి నాయన. జాలి కలిగిన ప్రభా నాయన, ఆశ కలిగిన ప్రాణాన్ని నాయన తృప్తిపరిచే దేవుడు నీవే నా కన్న తండ్రి నాయన. నీ మీద ఆనుకున్న వారికి ఏ శిక్ష విధించనంటున్నావు నాయన. అయ్యా ఆశలు తీర్చేవాడు నీవే నా కన్న తండ్రి నాయన. అయ్యా ఈ కూడిక నాయన జయకరంగా జరిగించుతున్న నీ దాసుడిని కూడా జ్ఞాపకం చేసుకో నాయన. దాసురాలు కూడా జ్ఞాపకం చేసుకో నాయన. అయ్యా కొత్తగూడెం నుంచి నాయన నీ బిడ్డలు నాయన దాసుడితో నాయన కలిసి వచ్చారు నాయన. అట్టి బిడ్డలు కూడా జ్ఞాపకం చేసుకో నా కన్న తండ్రి నాయన. జాలి కలిగిన ప్రభా, అయ్యా ఈ గృహ నాయన ఈ కూడిక మీద నీ హస్తం ఉంచమని అడుగుతున్నావు నాయన. అయ్యా గొప్ప దేవుడా నీకు వందనాలు, సర్వాధికారి నీకు వందనాలు తండ్రి నాయన. అయ్యా ఈ బిడ్డ మీద నీ హస్తం ఉంచమని, సాయం చేసి మాట్లాడమని యేసయ్య పరిశుద్ధ నామములో బతిమలాడి వేడుకొనుచున్నాం తండ్రి. ఆమేన్.
హల్లెలూయా.
ఆంచి కొక్కిలిగడ్డ దీనమ్మ ఎన్ని సంవత్సరాల క్రితమయ్యా ఈమెకి నడుము మీద మరి తాటి మాట పడిపోయింది? 35 సంవత్సరాలు. ఎన్ని సంవత్సరాలమ్మా?
35 సంవత్సరాలు.
35 సంవత్సరాలు. అప్పటికే నువ్వు ప్రభువుని నమ్ముకున్నావా? ఎప్పుడు ప్రభువుని నమ్ముకున్నావు?
అంతకుముందు పడ్డాకే నమ్ముకున్నా.
పడ్డాకే నమ్ముకున్నావు. ఆ నమ్ముకున్న తర్వాత మరి ఆమె బయటకు వచ్చి చర్చికి వెళ్ళడం కానీ బయటికి రావడం కానీ ఇంకా అక్కడే ఒకటి అక్కడే రెండు. అయితే మార్క్ పాస్ గారు ఉన్నప్పుడు కానీ ఇప్పుడు నేను వచ్చిన 14 సంవత్సరంలో కానీ ఈ తల్లిగారు సంఘంలో ఏ కార్యక్రమం అయినా తన కోడలతో తనే ముందుగా కానుక పంపిస్తుంది. హల్లెలూయా. సంవత్సరానికి ఖచ్చితంగా 2-3 గృహ కూడికలు పెట్టుకుంటుంది. చర్చికి రాలేదు కనుక సంఘమంతా తన దగ్గరికి రావడానికి, అందరి ముఖాలు చూడడానికి, దేవుళ్ళు ఆనందించడానికి మనమే బంధువులు పిల్లలు అనుకొని గృహ కూడిక పెట్టుకొని మనం చూసి తరించిపోతుంటుంది. హల్లెలూయా. తన భర్తను కూడా మార్చుకుంది. చప్పట్లు కూడా దేవునామను మహింపరుద్దాం. కనుక ఆమెలో ఒక సేవకునిగా ఈ మాటలు ఎందుకు చెప్తున్నానంటే ఇప్పుడు గౌరవించాల్సిన సమయం వచ్చింది. బైబిల్లో ఏముందంటే ఘనతకు అర్హులైన వారిని సన్మానించమనుంది. వీళ్ళు యోగ్యురాలు ఆవిడ. సంఘము, సేవకులు, నూతన కుటుంబాలు రక్షణ పొందుకున్నాయి లేదా, విశ్వాసుల ఆత్మీయ జీవితం ఎలాగుంది, ఈ సంవత్సరం మంద ఎటువైపు దేవుని వైపు సాగుతూ ఉంది, ఆరా తీసి అడిగేటటువంటి భక్తురాలు. మనందరూ వెనుకున్నటువంటి ఒక ప్రార్థన సపోర్టు ఈవిడ. ఆవిడ ఒకవేళ ప్రభునందు నిద్రిస్తే కనుక మన సంఘానికి గొప్ప లాస్. ఎంత లాస్ అంటే మనం ఊహించలేం. ఆమె ఏమి చేయట్లేదు కానీ ప్రార్థనా పరిచర్య చేస్తుంది. దేవునికి స్తోత్రం. సేవకుడు సంఘము ఆవగింజ పరిచర్య ముందుకు దూసుకుని వెళ్ళడానికి ఆమె ఒక పాలిభాగస్తురాలు ధనం ఇవ్వడంలో. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఆ తర్వాత రెండవ వ్యక్తి యాకోబు గారు అలాగున నిలబడ్డాడు. దేవుడు ఆయన కూడా బలహీనుడే. చూడండి, ఎవరు బలహీనులో వాళ్ళే ప్రభువుని ఎక్కువ ప్రేమిస్తున్నారు. నిశ్చయంగా దేవుడు వారిని దీవించి ఆశీర్వదించును గాక. పరమ తండ్రి నామానికి వందనాలు. ఇదిగో ఈ అక్కగారిని దీవిస్తున్నాం, ఆశీర్వదిస్తున్నాం. ఆరోగ్యం, నెమ్మది, బలం కలుగును గాక. తన ఇద్దరు కుమారులు, కోడళ్ళు, బిడ్డలు అందరిని దీవించి నీ కృపలో భద్రపరచండి. అలాగే తండ్రి నాయన మా ప్రభువా తండ్రి జాకోబు, మా సునేమి తనకిచ్చినటువంటి ఇద్దరు కొడుకులు ప్రభువా దేవా మీరు దయతో మా కిషోర్ని దీవించండి, ఆశీర్వదించండి. వాళ్ళ అన్నయ్య జాన్ని దీవించండి, ఆశీర్వదించండి. ఇద్దరిని గొప్ప ప్రయోజకులను చేయండి. మంచి ఇల్లు ఇచ్చారు, నీకు వందనాలు. మంచి చెరువు ఇచ్చారు, నీకు వందనాలు. అప్పులన్నీ తీరిపోవును గాక. కన్నీరంతా తోసివేయబడును గాక. విడుదల కలుగును గాక. నెమ్మది కలుగును గాక. నిశ్చయముగా ప్రభువా ఈరోజు ఈ తల్లిని లాగా గుర్తించడానికి ఎందుకో నీ దాసుని నా హృదయంలో భారం పెట్టారు ప్రభువా.
నాయనా మీరు ఆశీర్వదించి దీవించమని, సంఘాన్ని ఆశీర్వదించమని. ఈరోజు తమ్ముడు ప్రభువా నాయనా నాయన ఎంతో చక్కగా మా మధ్యలోనే పుట్టి ప్రభువా పరిచర్య ఘనంగా జరిగిస్తూ ఈ దినం ప్రభువా మాకు వాక్యం బోధించినందుకు నీ దాసుని బట్టి కూడా సంతోషిస్తున్నాం తండ్రి. పవన్ ప్రకాష్ అయ్య గారిని బట్టి, అమ్మగారు నాన్నగారు శేఖర్ బాబు వారికి ఇచ్చినటువంటి పరిచర్యలు, బ్రాంచ్ చర్చిలు, తనకి భార్య బిడ్డలు ఉన్నారు ప్రభువా, మీరు దీవించి ఆశీర్వదించండి. వారి మేనత్తలను, మా అరుణమ్మను కూడా దీవించండి. మిగతా మేనత్తలను కూడా ఆశీర్వదించండి. వారి సేవను కూడా ఆశీర్వదించండి ప్రభువా. మా సోమరితను ఆశీర్వదించండి. ఇదిగో తండ్రి ప్రభు, కూడి వచ్చిన సంఘాన్ని, ఇక్కడ ఉన్నటువంటి ట్యాంకుల దగ్గర ఈ మీటింగ్ కొరకు ప్రభువా పనిలో కానీ, పరిచర్యలో కానీ, పైసలు ఇవ్వడంలో కానీ, ప్రార్థించడంలో కానీ ఏమేం పెట్టుబడి పెట్టారో అన్నిటిని బట్టి మీకు స్తుతి చెల్లిస్తూ యేసు నామంలో ప్రార్థించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. మన పరమ తండ్రి యొక్క ప్రేమ, యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మిక అన్యోన్య సహవాసం సన్నిధి ఇది మొదలుకొని సదాకాలం మన అందరికీ తోడైండి. రేపు ఆ బోర అంతకంతకు బిగ్గరగా మ్రోగునుగాక. ఆయన.